మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమే దేవుని యొక్క సన్నిధానమందు తన సందేశములు నాకు వినిపించగా అందుకొని ఇట్టి విధముగా తయారు చేయుటకు జ్ఞానమును కృపను అనుగ్రహించిన ఆ దేవాది దేవునికి నా కృతజ్ఞతలు. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ భారభరితమైన ఈ యొక్క సువార్త పనిలో సోషల్ మీడియా వంటి ఈ మీడియా రంగంలో మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్న శ్రోతలు, మిత్రులు, ఆప్తులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చిన్న చిన్న నీటి బొట్టులే ప్రవాహంగా మారినట్లు మరి చిన్నవారమైన మేము ప్రతిరోజు దేవుని వాక్యాలను ఒక పదిహేను నిమిషాలు గత ఎనిమిది సంవత్సరాలుగా మరి ఆగకుండా జరిగిస్తున్న విధానమును బట్టి ప్రోత్సహిస్తున్న మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము విందాము. ప్రస్తుత క్రిస్మస్ కాలము, ఆనంద మాసములో మనం ఉన్నాం. ఈరోజు ఇప్పటికే మీరు టైటిల్ చదువుంటారు, మందిర క్రిస్మస్. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములో నా ఆవరణములను తొక్కుటకు మిమ్ములను రమ్మన్నవాడెవడు? చూడండి, ప్రవక్త అయిన యెషయా గారు ఈ మాట రాయించారు. దేవాతి దేవుడు యెషయా భక్తుడి ద్వారా దేవుని యొక్క అంతరంగంలో ఉన్న ఒక కోప ఉద్రేకతను అక్షర రూపంలో రాయించాడు. మీరు నా మందిరానికి వస్తున్నారు, మందిరంలో కాలు పెడుతున్నారు, మందిరంలోకి వచ్చి ఆయన సందేశాలు వింటున్నారు. దీనికి మనం చెప్పుకునే పేరేంటంటే నేను నేను మందిరానికి వచ్చాను, కానీ మిమ్మల్ని రమ్మన్నవాడు ఎవడు? మిమ్మల్ని నేను బతిమలాడుకోలేదే. ఈరోజు చాలామంది అంటే అన్ని చోట్ల అని నేను అన్నగాని నన్ను బట్టేనండి మందిరం, నేనేనండి ఈ మందిరాన్ని కట్టించింది, ఈ మందిరానికి ఫ్యాన్ నేనే ఇచ్చానండి, కుర్చీ నేనే ఇచ్చానండి, బలిపీఠం నేనే ఇచ్చానండి, వెనకాల క్లాత్ నేనే ఇచ్చానండి, బయట చెప్పులు స్టాండ్ నేనే ఇచ్చానండి, మందిరానికి ఇది కట్టించానండి, అది కట్టించానండి. సంతోషమే.
మందిరమునకు మీరు చూపించే ఆ ప్రేమ, ఆ తత్వం ఏదైతే ఉందో చాలా సంతోషం. కానీ దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో నాడు మాట్లాడినట్టు నీతోనే మాట్లాడుతున్నాడు ఈ క్రిస్మస్ మాసంలో. ఏమన్నా తెలుసా? నా సన్నిధిని కలవ కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణము తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడు ఎవడసలా? నన్ను బట్టి నన్ను నేను అని అన్నావు కదా, అసలు నిన్ను ఎవడు రమ్మన్నాడు? ఈ మాట అంటూ ఉంటే కొంచెం క్రైస్తవులు అన్న వారికి కొంచెం కోపం వస్తుంది. దేవుని మందిరానికి రావద్దంటాడేంటి పాస్టర్ గారు, తను పిచ్చెక్కిందా ఈరోజు, ఏంటోనండి సువార్తలు మారిపోయినాయి అనుకుంటున్నారు చాలామంది. కానీ దేవుడు ఎందుకు ఆ మాట రాయించాడు అన్నది వ్యక్తిగతంగా కూర్చొని ఆలోచిస్తే, ఇజ్రాయెల్ ప్రజలు అనుకుంటున్నారంట. మీరు ఐదో వచనం కానించి పదో వచనం వరకు చదువుకుంటే, దేవుని మందిరంలోకి వచ్చి దేవునికి ప్రసాదాలు ఇచ్చి ఆయన ప్రసన్నత చేసుకుందామని, వస్తువులు ఇచ్చి ప్రసన్నత చేసుకుందామని, కానుకలు ఇచ్చైన దేవుణ్ణి ప్రసన్నత చేసుకొని దేవుని దగ్గర నుంచి మెప్పు ఘనత తెచ్చేసుకొని ఆ మేము దేవుని బిడ్డలం అనిపించుకోవాలని నాడు ఇజ్రాయేల్ ప్రజలు ఆలోచించారట. అందుకని ఈరోజు కూడా చాలామంది దేవుని మందిరాలకి ప్రసాదాలు, కానుకలు, అర్పణలు, ఏమండి దశమ భాగాలు తెచ్చి సేవకుడిని అయితే మెప్పిస్తున్నారు. నేను కాదు అని అన్నాం. కానీ దేవుణ్ణి మెప్పిస్తున్నామా అంటే, దేవుడు నువ్వు ఇచ్చే కానుకల వైపు చూడగా, నువ్వు వేసుకున్న వస్త్రాలు, ఇచ్చిన కానుకలు ఇవి చూడడు. మరి దేవుడు ఏం చూస్తాడు? అంతరంగాన్ని చూస్తాడు. ఇవన్నీ ఇస్తున్న ఇజ్రాయేల్ ప్రజల గురించి దేవుడు మొదటి మూడు వచనాలు ఏమన్నాడు తెలుసా? ఎద్దు తమ కామాందు నెరుగును, గొర్రె లేదా అక్కడ చూస్తే ఆ యొక్క గాడిద సొంతమని దొడ్డెరుగును, కానీ నా ప్రజలు నన్ను సరిగ్గా ఎరగట్లేదు. అంతరంగంలో వేరే వాళ్ళని పెట్టుకొని పాపానికి చావిచ్చి నేను క్రీస్తు బిడ్డలు అనుకుంటే ఎలా? పైపెచ్చు దేవుని మందిరానికి వచ్చి మమ్ముల్ని బట్టి అని గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు క్రైస్తవులు కూడా ఈ ముప్పై రోజులు నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు మందిరంలో భజనలాగా ఒక సంతోష మాసము, యేసు ప్రభు పుట్టాడని చాలా గొప్పగా చేస్తున్నారు. కానీ మందిరానికి వచ్చిన తర్వాత నీ ప్రవర్తన ఎలా ఉందని ప్రసంగి ఐదు ఒకటి అడిగినట్టు, మందిరంలో ఏం మాట్లాడుకుంటున్నావు, లేదా మందిరంలో నీ ప్రవర్తన తీరు యొక్క అనుభవాలు ఎలా ఉన్నాయో మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చెప్పబడినట్లుగా మనం ఎలా ఉన్నాం ఒకసారి స్వకీయ పరీక్ష మనం జరిగించుకోవలసిన వారమై ఉన్నాం.
బైబిల్ గ్రంథములో ఇదే క్రిస్మస్ మాసములో మందిరానికి వచ్చి మందిరములో వారు జరిగించిన ఆ బాలయేసుని యొక్క చుట్టూ జరిగిన కొన్ని సందర్భాలను గురించి మనం తెలుసుకుంటూ మందిరములో వారు నాడు ఏ క్రిస్మస్ చేశారో హృదయము అనే మందిరములో కూడా నాడు ఆ క్రిస్మస్ చేద్దాం. లూకా సువార్త మొదటి రెండు అధ్యాయాలు యేసు బాలుడి చుట్టూ మందిరముల చుట్టూ జరిగిన ఒక నాలుగైదు సంఘటనలు మీ ముందు పెడతాను. మొట్టమొదటిగా మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయం చదివితే మనందరికీ సుపరిచితం. లూకా సువార్త మొదటి అధ్యాయం, అక్కడ ఎలిజబెత్ జకరియా అనే భార్యాభర్తలు ఉన్నారట. వారి యాజకులు కూడా, యాజక ధర్మాన్ని కూడా వారు జరిగిస్తూ ఉన్నారు. మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపట ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా. మొదటి అనుభవం, దేవాలయమునకు అనగా ఆలయమునకు మందిరమునకు వచ్చిన జకరియా తనకు ఒక వంతు వచ్చింది, అంటే తనకు ఒక అవకాశం వచ్చింది, తనకు ఒక దేవుని యాజక ధర్మాన్ని జరిగించే ఒక కృప అవకాశం వచ్చింది. ఈరోజు మనకు కూడా దేవుడు యాజక ధర్మాన్ని జరిగించమంటాడు. ఒక యాజకుడి యొక్క అంతరంగపు ఆలోచన ఏంటి? ప్రజలు క్షేమంగా ఉండాలి, దేశం సుభిష్టంగా ఉండాలి, అందరూ బాగుండాలి. ఈరోజు దేవుని ఆలయమునే మొదటి కొరింథీ మూడు పదహారు పదిహేడు వచనాల్లో ప్రకారము దేహమే దేవుని ఆలయం, అంతరంగ హృదయములో దేవుడు కొలువై ఉంటాడు. మరి ఈ అంతరంగ హృదయమును దేవునికి ఎంత దగ్గరగా చేయగలుగుతున్నాం? అంతరంగములో నుండి మంచి కోరుకోగలుగుతున్నామా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కొటేషన్లు ఆటోలు వెనకాలైతే పెట్టగలుగుతున్నాం, కానీ ఆచరణలో పెట్టగలుగుతున్నామా? ఒకసారి ఆగి ఆలోచించండి. మనకు ఒక అవకాశం వచ్చింది, అందరి కొరకు ప్రార్థన చేసే అవకాశం, దీపము దగ్గర ధూపం వేసే అవకాశం, అంటే ప్రార్థన, ధూపం అనగా ప్రార్థన. క్రిస్మస్ కాలములలో క్రీస్తు బాలుని దగ్గరికి వచ్చిన మనము ఆయన సన్నిధానం ముందు అర్జించాలి, అయ్యా నా కుటుంబీకులు ఇంకా రక్షణ పొందలేదు అని కన్నీటితో ప్రార్థన చేస్తూ ధూపం వేయాలి దేవునికి, ప్రార్థనా ధూపం వేయాలి. యాజకుని యొక్క బాధ ఏంటంటే, అయ్యా సంఘములో ఫలానా వారు బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుంటేనే కదా నేను బాగుంటాను, వాళ్ళు బాగుంటేనే కదా నాలుగు రూపాయలు వస్తాయి, కడుపు నిండా తిండి తినగలం, నేను నా కుటుంబం బాగుంటుంది అని ఒక యాజకుడు ఎలాగైతే తన చుట్టూ ఉన్న ప్రజల కొరకు ప్రార్థిస్తాడో, ఆలోచిస్తాడో, ఈ క్రిస్మస్ మాసంలో ఒకటి మన కుటుంబాన్ని గురించి ఆలోచించినట్లు, క్రిస్మస్లో ఒక గొప్ప ఆంతర్యం ఏంటో తెలుసా? బహుమానాల క్రిస్మస్ అంటారు. యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి బహుమానంగా ఇచ్చాడు. గొర్రెల కాపర్లు గొర్రెలన్నింటినీ బహుమానంగా ఇచ్చారు. పశువులన్నీ కలిసి తొట్టెను అనగా పశువుల తొట్టును బహుమానంగా ఇచ్చాయి. నక్షత్రాలన్నీ కలిపి ఒక తూర్పు దిక్కున నక్షత్రాన్ని బహుమానంగా ఇచ్చాయి. జ్ఞానులు సైతం పెట్టెలు విప్పి బహుమానాలు ఇచ్చారు. బహుమానాలే మొత్తం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఏ బహుమానం ఇవ్వగలవు? మనము ప్రార్థన చేయగలగాలి. దేవుని మందిరములో మందిరమై ఉన్న మనము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అదే క్రిస్మస్. అనేకుల క్షేమాన్ని కోరుకుంటూ ప్రార్థన చేసి దైవ సన్నిధి సమయంలో కనిపెట్టే వారముగా మనం ఉండడమే గొప్ప క్రిస్మస్. ఇక రెండోది మనం చూస్తున్న వారమైతే ఇక్కడ దైవ దేవుని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త రెండో అధ్యాయములో ఇరవై ఒకటో వచనం కాడి నుంచి మనం చదువుదాము. ఇది రెండో సందర్భం. ఆ శిశువును సున్నతి చేయవలసిన ఎనిమిదో దినమును వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అనే పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రం చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠత చేయవలెను. యేసు క్రీస్తు ప్రభు వారికి నామకరణం చేయడానికి తల్లిదండ్రులు దేవాలయానికి వచ్చారు. దేవాలయానికి వచ్చి చేసిన పని ఒకటి ప్రతిష్టత చేశారు, రెండు తము తాము శుద్ధి చేసుకున్నారు, మూడు పేరు పెట్టారు. యేసు అనగా రక్షకుడు. పేరు పెట్టడం అంటే రక్షణ పొందడము. మనకు దేవుని ప్రతిష్టత కలిగి జీవిస్తున్నామా? నేను ఈ మాట్లాడకూడదు, ఇవి తినకూడదు, వీటిని ఆచరించకూడదని అన్యజనుల లోక మర్యాదలను విడిచిపెట్టి ఒక ప్రతిష్ఠుడిని అని కలిగినట్లుగా ఒక చక్కని పేరు మనం పెట్టుకోవాలి. క్రైస్తవుడు, మోకాలి విద్యుడు, రక్షణ పొందాలి. అది ఇక్కడ ప్రతిష్టత, శుద్ధి, పేరు దేన్ని చూపిస్తున్నాయంటే రక్షణ చూపిస్తున్నాయి. అందుకనే కదా బాప్తీసం పొందేటప్పుడు అయ్యా నేను ప్రతిష్ఠించుకుంటున్నాను దేవుని కోసం అని సేవకుడి దగ్గరికి వచ్చినప్పుడు సేవకుడు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో రక్షణ మారు మనసు బాప్తీసాన్ని ఇప్పించి ఒక చక్కని పేరు పెడతారు. ఈ మూడు దేన్ని చూపిస్తున్నాయంటే యేసు ప్రభు వారి సున్నతి రక్షణను చూపిస్తుంది, బాప్తీసాన్ని చూపిస్తుంది. మళ్ళీ బాప్తీసం వేరుగా ఉంది కదండి. ధర్మశాస్త్రం ప్రకారం సున్నతి, సున్నతి జరిగిస్తేనే ధర్మశాస్త్రం పూర్తవుతుంది కనుక ధర్మశాస్త్రం ప్రకారము సున్నతిని జరిగించుకున్నారు. కృపాశాస్త్రము క్రీస్తు కాలం నుండి ప్రారంభించబడినప్పుడు అక్కడ ఆయన రక్షణను సాదృశ్యముగా బాప్తీసాన్ని చూపించాడు. కాబట్టి బాప్తిస్మము శుద్ధీకరణ, ప్రతిష్టత క్రీస్తు మనకు పెట్టిన కొత్త పేరును సూచిస్తుంది.
బాప్తిసం తీసుకోవాలి. దేవుని మందిరములో క్రిస్మస్ జరుపుకుంటున్నాము అంటే ఈ క్రిస్మస్ లేకుండా ఈ దేహం అనే క్రిస్మస్ ఎందుకు? ఈ శరీరం అనే ఈ హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా రోమాపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదివితే దేవునికి కావలసిన అసలైన ధూప దీప నైవేద్యాలు ఏమిటో చూడండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనవలెను. ఏంటి ఆయన సమర్పణ? బాప్తిస్మం. దాది ఎలా ఉంటుంది? రెండవ వచనం అంటాడు, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము, అనుకూలము, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తము పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన పరచుట వలన రూపాంతర మనస్సు మారి, బ్రతుకు మారి, శరీరపు యొక్క కోరికలు చా చచ్చి రక్షణను చూపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒకటి యాజకుడైన జకరియా మనకి ఏమి నేర్పుతున్నాడంటే దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమి నేర్పుతున్నారంటే దేవుని మందిరంలోకి వచ్చిన మనము ఎంతకాలం వాయిదా వేసుకుంటాం, ఇప్పుడైనా నమ్మి బాప్తిసం పొంది రక్షించబడండి. ఇక మూడోది మనం చూసిన వారమైతే సుమెయోను కనబడతాడు. చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయము మనం చదువుకుంటే ప్రేమ దేవుని బిడ్డలారా, ఇరవై ఐదో వచనం కానించి, యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడై ఉండి ఇజ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టుచుండువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఇక్కడ చూడండి, సుమెయోను మనకు కనబడుతున్నాడు, ఇజ్రాయేల్ యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నట్లుగా చూస్తాం. దేవుని మందిరంలో పరిశుద్ధాత్మ కలిగి దేవుని యొక్క ఆదరణ అనగా క్రీస్తు యొక్క రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. నేనిక సిద్ధంబు అన్నట్లుగా ప్రభువారి కొరకు మనం సంసిద్ధులమై ఉండే ఒక గొప్ప క్రిస్మస్. ఇంత భక్తి చేసి రక్షణ పొంది బాప్తీసాలు కలిగి జీవించి ఇంకా రాకడికి సిద్ధపడకపోతే ఎలా? సుమెయోను పరిశుద్ధాత్మ కలిగిన వాడై క్రీస్తు యొక్క మహిమ రాకడకు సిద్ధపడుతున్నట్లుగా ఆయన ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. జకరియా ప్రార్థన జీవితాన్ని, యేసు ప్రభు వారు రక్షణ జీవితాన్ని, సుమెయోను పరిశుద్ధాత్మ యొక్క రాకడ జీవితాన్ని కలిగి జీవించినట్లుగా మనం చూస్తాం. ఇంకొక వ్యక్తిని కూడా పరిచయం చేస్తాను. ఇదే లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై ముప్పై ఏడో వచనాన్ని చదువుదాం. ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను, సేవ చేయుచుండెను. ఇక్కడ చూడండి, ఈమె వయసు ఎనభై నాలుగు సంవత్సరాలు. ఈమెకి వివాహం అయిందంట, భర్త చనిపోయాడు. అయితే ఎనభై నాలుగు సంవత్సరాల వయసు వచ్చిన చనిపోయిన భర్త కానీ ఎప్పుడు చనిపోయాడు అంటే చూడండి, ఇరవై ఆరులో ఉంటుంది. అషేరు గోత్రికురాలును పెనియేలు కుమార్తె అయిన అన్నా ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై. ఏడు సంవత్సరాలు పెనిమిటితో కాపురం చేసింది. భర్త చనిపోయాడు. ఇక ఎనభై నాలుగు సంవత్సరాల వరకు కూడా యేసు సేవలోనే ఉంది. దేవుని యొక్క సేవ చేసు వారే ఉండాలి. సేవ అంటే నిలబడి వాక్యం చెప్పడం కాదు. దేవుని పరిచర్యలో మనం ఒక కుడిభుజంగా, ఆయన యొక్క ముఖ్యులుగా, సేవా పరిచర్య ధర్మం తెలిసిన వారుగా, దేవుని మందిరములో అన్నం వడ్డించేవారు, మ్యాట్లు వేసేవారు, ఏదో ఒక పరిచర్యలో ఉండగలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ పని పలానా వాడిది అని చెప్పగలిగేటట్లుగా ఆ స్థాయిని, ఆ యొక్క ఘనతను మనం కలిగి జీవించవలసిన వారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మందిరానికి వస్తాను అంటున్నావు, నా సన్నిధి కనబడవాలనుకుంటున్నావు, కానీ ఎవడు రమ్మన్నాడయ్యా? అప్పుడు మనం చెప్పాలి, అయ్యా నేను ప్రార్థన చేయడానికి వచ్చిన వాడిని, అయ్యా నేను ప్రతిష్టత కలిగి జీవించే రక్షణ పొందిన వాడిని అయ్యా, అందుకే వచ్చాను ప్రభు. అయ్యా నేను పరిశుద్ధాత్మ చేత నైనా నీ రాకడికి సిద్ధపడే ఆదరణకర్త అయిన ప్రభువుని కలిగిన వాడిని అయ్యా. లేదా అయ్యా నేను సేవాధర్మం కలిగి ఈ పని ఇందులో ఉన్న ప్రాముఖ్యత ఎరిగి తద్దీవెన పొందుకోవడానికి వచ్చిన ఒక సేవకుడు లాంటి వాడిని నీ దాసుని ప్రభువా, అందుకే నీ సన్నిధికి వచ్చానే తప్ప ఘనత కోసమో మెప్పు కోసమో ప్రతిష్టత కోసమో కాదయ్యా అని నాడు క్రిస్మస్ జరుపుతున్న మనమందరం కూడా ఈ మందిరపు క్రిస్మస్ ద్వారా మందిరములో మనకి ఇట్టి బాధ్యత, ఇట్టి ధర్మత కలిగి జీవించే భాగ్యము నీ కొరకు నా కొరకు భూమి మీద పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చిన యేసు క్రీస్తు ప్రభు ద్వారా పొందే భాగ్యము దేవదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు. యెషయా ప్రవక్త ద్వారా మీరు మాట్లాడారు, నా సన్నిధిని కనబడవలనని మీరు చూస్తున్నారే, ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని? ప్రభు నేను రావడానికి గల ఉద్దేశము ఆంతర్యం ఇదే అని చెప్పగలుగులాగున నాయనా ఈ నాలుగు అనుభవాలు మా ముందు పెట్టావు. జకర్యా యాజక ధర్మాన్ని, యేసుక్రీస్తు ప్రభువారు ప్రతిష్టతను, అలాగే సుమెయోను పరిశుద్ధాత్మ యొక్క ఆదరణను, అలాగే ప్రభు హన్న క్రీస్తు కొరకు సేవను కలిగి జీవించినట్లుగా మేము కూడా మందిరములో ఒక ఘనమైన పాత్రగా వాడబడే ఘనత, ధన్యత, దీవెన, ఆశీర్వాదం మాకును మా కుటుంబాలకును బిడ్డలకు అనుగ్రహించమని, ఇటు ధన్యతను అనుగ్రహించిన మాకును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, మందిరపు యొక్క అనుభవము, క్రిస్మస్ యొక్క సంతోష సమాధానము కూడి వచ్చిన మనకును పరిశుద్ధులకును దేవదేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.